స్టార్ట్ అయ్యింది.
మీకు దగ్గర ఉన్నాయి చూసుకోకండి. మంచి వైద్యులు ఎవరు, ఈ పేద కుటుంబాలకు సేవ చేసే దృక్పథం ఉన్నటువంటి హాస్పిటల్స్ ఎవరు, అట్లాంటి వాళ్ళకి ఇవ్వండి. మీకు వాళ్ళకి రిలేషన్ ఉంటే ఉండని, కానీ పాపం పేదోళ్ళు చచ్చిపోయిన శవం కూడా కొన్ని హాస్పిటల్స్ డబ్బులు ఇన్ని లక్షలు అన్ని లక్షలు ఇస్తేనే కడతామనేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అవన్నీ కేసులు నా దగ్గర ఫోన్లు వస్తా ఉన్నాయి. కాబట్టి ఆర్ఎంపీ డాక్టర్స్ అందరికీ మీ వైద్యము మారుమూల ప్రాంతాల్లో ప్రజలకు అవసరమే. కానీ మీరు పట్టణాలకు పంపేటప్పుడు మీకు దగ్గర ఉండేది కాదు, పేదలకు దగ్గరగా ఉండేటువంటి హాస్పిటల్లకు పంపండి. లేదా ఫస్ట్ ప్రయారిటీ నిమ్స్ హాస్పిటల్ కు పంపి, నిమ్స్ కు పంపేటప్పుడు నాకు లేదా మన కార్యకర్తలకు ఎవరికన్నా ఫోన్ చేయండి. ఆడ ఎల్ఓసి ఉంటది, ఫ్రీగా ట్రీట్మెంట్ అవుతుంది. నిమ్స్ కూడా పెద్ద హాస్పిటలే కాబట్టి ఏదైనా ప్రాణాపాయం ఉన్నాయి అట్లాంటివి ఆలోచించాలి. అట్లా చేయ అందించడం కోస్తే వైద్యం అందిస్తే మేము బాగుపడ్డామని గుర్తు పెట్టుకుంటాం. కాబట్టి ఈ ప్రాంతానికి ఎవరొచ్చినా నేను ముందే చెప్తా ఉంటాను, సుధీర్ కేకన్ గారు కూడా మన ములుగులో డిఎస్పీగా ఏఎస్పీగా పనిచేసిండ్రు. తర్వాత ఎస్పీగా మహబూబాబాద్కి వచ్చేటప్పుడు కూడా మేము అదే చెప్పినాం, మా ప్రాంతంలో రెండు మండలాలు అత్యంత వెనుకబడ్డ ప్రాంతాలు ఉంటాయి. వారిని మరి ఒక మానవతా దృక్పథంతో సర్వీస్ లాగా చూసుకోవాలి. పోలీస్ అంటే సేవా దృక్పథం ఉండాలి, పోలీస్ అంటే పబ్లిక్ ను కాపాడమే ఉండాలి, రక్షించుకోవడం ఉండాలి, శాంతిని ప్రొటెక్ట్ చేయాలి, శాంతిని కాపాడాలి అని ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాం. సో ఈరోజు మరి మహబూబాబాద్ జిల్లాలో మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా అందరికంటే ముందు వెళ్ళి అక్కడ పనిచేసింది కూడా మరి ఎస్పీ గారు, వారి బృందము. నీళ్లల్లో మొత్తం తండా మొత్తం నీళ్లల్లో మునిగి ఉంటే వాళ్ళతో మరి వాళ్ళందరినీ కూడా తాడేసుకొని వెళ్ళి బయటికి తీసుకొచ్చిర్రు. తర్వాత మరి ఈ రోజు కూడా ఇక్కడ క్యాంపులు కానీ ఇంకా రకరకాల పిల్లల గేమ్స్ కానీ అవేర్నెస్ కానీ ఇది మారుమూల ప్రాంతాలకు పేదలకు మనందరం కూడా చేయూతనివ్వాల్సిన అవసరం ఉందని ఈ కార్యక్రమాన్ని మరి రెండు హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. మరి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి గతంలోనే మన ప్రభుత్వాల గత ఇరవై ఏళ్ల కిందనే మరి కొమట్లగూడెం కానీ గంగారం కానీ సబ్ సెంటర్స్ పెట్టడం జరిగింది, హెల్త్ సెంటర్స్ పెట్టడం, ప్రైమరీ హాస్పిటల్స్ పెట్టడం జరిగింది. కానీ ఇంకా ఇంకా మరి వైద్య సేవలు అందించాలన్నటువంటి లక్ష్యంతో ఒక స్పెషలిస్ట్ మన హాస్పిటల్ పోతే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటాడు, లేదా నర్స్ ఉంటారు, ఒక స్టాఫ్ ఉంటారు. కానీ ఇక్కడ రకరకాల జబ్బులకు ఏ కన్ను రోగమైనా, కడుపు నొప్పి అయినా, క్యాన్సర్ అయినా, లేకుంటే టీబీ అయినా, లేకుంటే కిడ్నీ రోగమైనా, లేకుంటే నరాల జబ్బు అయినా, ఇట్లా రకరకాల వాటికి కూడా స్పెషలిస్టులు ఈరోజు రావడము చాలా సంతోషం. ముఖ్యంగా మనము వైద్యం అనేది ఒక గొప్ప సేవ.
డాక్టర్లు ఇదొక బిజినెస్ లాగా చూడకూడదు ఎప్పుడు కూడా. ఇదొక ప్రాణాన్ని ఇచ్చేటువంటి వాళ్ళం, ప్రాణదానం చేసే వాళ్ళం. కాబట్టి దేవుడు ఎక్కడ ఉంటాడో కనపడరు, కానీ కానీ వైద్యం రూపంలో, వైద్యుడి రూపంలో, డాక్టర్ రూపంలో వైద్యో నారాయణ హరి అని ఏదైతే అంటామో వైద్యుడి రూపంలో కనిపించే, డాక్టర్ రూపంలో కనిపించే వాళ్ళే నిజమైనటువంటి దేవుళ్ళు. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అవుతుంది దారి మీద పోతుంటే, సడన్ గా మరి ఎక్కడికి పోవాలి? డాక్టర్ దగ్గర పోవాలి. డాక్టర్ సకాలంలో స్పందించి సరైనటువంటి ట్రీట్మెంట్ ఇస్తే ఆ మనిషి బతుకుతాడు. మరి అప్పుడు ప్రాణం పోసింది ఎవరు? డాక్టర్. కాబట్టి డాక్టర్ మనకు జీవితాన్ని ఇచ్చిండు, ప్రాణం పోసిండు, పునర్జన్మనిచ్చిండు. తల్లిదండ్రులు మరి జన్మనిస్తే పునర్జన్మనిచ్చేది ఇలాంటి ఆపద కాలంలో డాక్టర్లే. కాబట్టి ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మన మహబూబాబాద్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాంపు చాలా రోజుల నుంచి అక్క పెడదాం ఇది.